అగ్రరాజ్యాల మధ్య వాణిజ్య యుద్ధం పతాక స్థాయికి చేరుకుంది. రెండు దేశాలు ప్రతీకార పన్నులతో కత్తులు దూస్తున్నాయి. ఈ యుద్ధం ఎప్పుడు ఎలాంటి మలుపు తిరుగుతుందో తెలియక చాలా దేశాలు టెన్షన్ పడుతున్నాయి. కానీ ఒక్క దేశానికి మాత్రం అగ్రదేశాల ట్రేడ్ వార్ వరంగా మారబోతోంది. కాస్త కష్టపడితే తయారీ రంగంలో దుమ్ము దులిపే ఛాన్స్ ఆ దేశానికే ఉందని అంతర్జాతీయ నివేదికలు సైతం విశ్లేషిస్తున్నాయి. ఆ దేశం మరేదో కాదు, ఇండియానే. కానీ అగ్రరాజ్యాల ట్రేడ్ వార్ భారత్కు ఎలా కలిసొస్తుంది? తయారీ రంగంలో టాప్లోకి తీసుకెళ్లాలంటే ఏం చేయాలి?
అగ్రరాజ్యాల మధ్య ట్రేడ్ వార్ భారత్కు కలిసొస్తుందా? కాస్త కష్టపడితే తయారీ రంగంలో టాప్కి దూసుకెళ్లొచ్చా? భారత్ బ్రాండ్కు డొనాల్డ్ ట్రంప్ నిజంగానే మద్దతిస్తారా? యూరప్కు అతిపెద్ద చమురు ఎగుమతి దేశం ఏది? ఈ ప్రశ్నకు సింపుల్గా సౌదీ అరేబియా అని చెప్పేస్తాం. నిజమే, యూరోపియన్ దేశాలకు అతిపెద్ద చమురు సరఫరా దేశం సౌదీ అరేబియానే. కానీ అది గతం. ఈ విషయంలో సౌదీ అరేబియాను ఇండియా 2024లో అధిగమించింది. వినడానికి ఆశ్చర్యంగా అనిపించినా ఇదే నిజం. 2024 అక్టోబర్ నాటి క్లెప్పర్ నివేదిక ప్రకారం భారత్ ప్రతిరోజు 3.60 లక్షల బ్యారెల్స్ శుద్ధి చేసిన చమురుని యూరోప్ దేశాలకు ఎగుమతి చేసింది. వచ్చే ఏప్రిల్ నాటికి చమురు ఎగుమతులు 20 లక్షల బ్యారెల్స్ను దాటుతుందని అంచనాలున్నాయి. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద చమురు దిగుమతి దేశంగా ఉన్న భారత్ యూరోప్ దేశాలకు చమురు ఎగుమతి చేసే రేంజ్కు ఎలా చేరుకుంది? అందుకు కారణం ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధమే. ఈ యుద్ధంతో అమెరికా మాస్కోపై ఆంక్షలు విధించడంతో తక్కువ ధరకు భారత్కు చమురు ఎగుమతి చేయడం ప్రారంభించారు పుతిన్. ఆ చమురునే శుద్ధి చేసి యూరోపియన్ దేశాలకు ఎగుమతి చేస్తుంది మన దేశం. ఫలితంగా చమురు నిల్వలు పుష్కలంగా ఉన్న సౌదీని దాటి యూరోప్ దేశాలకు అతిపెద్ద చమురు ఎగుమతిదారిగా నిలిచింది. క్లియర్గా చెప్పాలంటే ఉక్రెయిన్ రష్యా వార్ భారత్కు వరంగా మారిందన్నమాట. ఇప్పుడు మరోసారి అలాంటి సిచ్యువేషనే కనిపిస్తుంది. నాడు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కలిసొస్తే ఇప్పుడు China America trade war trend set చేయబోతుందని విశ్లేషకులు చెబుతున్నారు. ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు కలిగిన చైనా, అమెరికా దేశాల మధ్య ట్రేడ్ వార్ పీక్స్కు చేరింది. చైనా నుంచి వచ్చే అన్ని ఉత్పత్తులపై 10% సుంకాలు విధిస్తూ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేయగా అమెరికాపై చైనా కౌంటర్ టారిఫ్తో అటాక్ చేసింది. ట్రంప్ చైనాతో వాణిజ్య యుద్ధం ప్రారంభించిన కొన్ని రోజుల అనంతరం ప్రతిచర్యగా అనేక రకాల అమెరికన్ వస్తువులపై చైనా ప్రతిగా 10 నుంచి 15% సుంకాలను విధించింది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే బొగ్గు, ఎల్ఎన్జీ ఉత్పత్తులపై 15%, క్రూడాయిల్, వ్యవసాయ యంత్రాలు, పెద్ద కార్లు, పికప్ ట్రక్స్, ఇతర ఉత్పత్తులపై 10% సుంకాలు విధిస్తున్నట్లుగా చైనా ప్రకటించింది. కట్ చేస్తే చైనా హాంకాంగ్ నుంచి వచ్చే పార్సెళ్లను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లుగా యునైటెడ్ స్టేట్స్ పోస్టల్ సర్వీస్ సంచలన ప్రకటన చేసింది. ఫిబ్రవరి 4 నుంచి అది అమల్లోకి వచ్చింది. డి మినిమిస్ కింద అమెరికాకు రవాణా అవుతున్న పార్సిళ్లలో దాదాపు సగం చైనా నుంచే వస్తున్నాయని యుఎస్ కాంగ్రెస్ కమిటీ గతంలోనే తెలిపింది. ఇది ఈ కామర్స్ దిగ్గజాలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది.
ఆ రెండు దేశాల వాణిజ్య యుద్ధానికి ఇది ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో ఈ యుద్ధం ఎక్కడి వరకు వెళ్తుందో చెప్పడం కూడా కష్టం. ఆ పరిస్థితులే మన దేశానికి వరంగా మారతాయంటున్నారు విశ్లేషకులు. అమెరికా చైనా ట్రేడ్ వార్ భారత్కు భారీగా లాభాలు తెచ్చిపెడుతుందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో భారత్ బ్రాండ్ సత్తా చాటడానికి ఇంతకంటే గుడ్ టైం ఉండదని విశ్లేషిస్తున్నారు. చైనా ఉత్పత్తులకు ధీటుగా నాణ్యతగా వస్తువుల తయారీపై దృష్టి పెడితే పరిణామాలు భారత్కు అనుకూలంగా మారతాయని చెబుతున్నారు. వాస్తవానికి డొనాల్డ్ ట్రంప్ ఫస్ట్ టర్ములోనూ చైనాతో వాణిజ్య యుద్ధానికి దిగారు. చైనా నుంచి అమెరికాకు వచ్చే దిగుమతులపై భారీగా సుంకాలు విధించగా అప్పుడు అధికంగా లాభపడిన దేశాల్లో భారత్ నాలుగో స్థానంలో నిలిచింది. తాజాగా ట్రంప్ చైనా దిగుమతులపై 10% టారిఫ్లు విధించడం, దానికి కౌంటర్గా చైనా కూడా ప్రతీకార పన్నులకు దిగడం మరోసారి భారతీయ ఎగుమతిదారులకి లాభాలు తెచ్చిపెడుతుందని విశ్లేషకులు లెక్కలు కడుతున్నారు. ట్రంప్ అధిక సుంకాలు విధించడం వల్ల అమెరికా మార్కెట్లోకి పంపే తమ ఉత్పత్తులకు చైనా సంస్థలు ధరలను పెంచక తప్పదు. చైనా వస్తువులకు ధరలు పెరగడంతో మార్కెట్లో వాటి పోటీ తగ్గుతుంది. అధిక భారాన్ని భరించలేని అమెరికన్లు ఇతర దేశాల ఉత్పత్తుల కొనుగోలుకు ఆసక్తి చూపిస్తారు. ఇది భారత బ్రాండ్కు కలిసొస్తుందని Federation of Indian Export Organisations తెలిపాయి. ప్రయోజనాలు భారీ స్థాయిలో ఉండాలంటే భారత ఉత్పత్తి సామర్థ్యం పెరగాలని, ఇతర దేశాల ఉత్పత్తులకు పోటీపడే స్థాయిలో మన వస్తువులు ఉండాలని వెల్లడించింది. మరోవైపు అమెరికాకు మనం ఎగుమతి చేసే వాటిలో విద్యుత్ యంత్రాలు, వాటి విడిభాగాలు, ఆటో కాంపోనెంట్స్, అసెంబ్లీ అయిన మొబైల్స్, ఔషధాలు, రసాయనాలు, దుస్తులు, వస్త్రాలు వంటివి ఎక్కువగా ఉన్నాయి. చైనాపై 10% సుంకం నిర్ణయం వల్ల ఇప్పుడు ఆ రంగాలకే ఎక్కువగా లబ్ధి చేకూరనుందని అంచనాలు ఉన్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నవంబర్ మధ్య భారత్కు అమెరికా రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. ఇప్పుడు ఇరు దేశాల మధ్య $82.52 బిలియన్ ద్వైపాక్షిక వాణిజ్యం జరిగింది. అందులో $52.89 బిలియన్ ఎగుమతులు, $29.63 బిలియన్ దిగుమతులు ఉన్నాయని FIEO తెలిపింది. కానీ తన టారిఫ్ టార్గెట్స్లో భారత్ పేరు కూడా ప్రస్తావిస్తున్నారు కదా అంటారా? అసలు లెక్క అక్కడే ఉంది. జనవరి 27న మోడీ ట్రంప్ ఫోన్ కాల్తోనే టారిఫ్ యాక్షన్కు భారత్ అతీతం అనే సంకేతం వచ్చింది. ఆ కాల్ తర్వాత అమెరికా భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యం ఇండో పసిఫిక్ రీజియన్లో క్వాడ్ భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్లడానికి కట్టుబడి ఉన్నట్లుగా ఇద్దరు నేతలు చెప్పారు. భారత్ వంటి అతిపెద్ద మార్కెట్ను వదులుకునేంత తెలివి తక్కువ లీడర్ కాదు ట్రంప్. పైగా మోడీ సర్కార్ ఇటీవల కాలంలో ప్రపంచ దేశాలతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఈ విషయంలో ఒక అడుగు ముందుకేసి అమెరికాతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుంటే టారిఫ్స్ అన్న మాటే ఉండదు. సో ట్రంప్ టారిఫ్ యాక్షన్లో భారత్కు మినహాయింపు ఉండే అవకాశాలే ఎక్కువ.
నిజానికి ఇప్పటికే అంతర్జాతీయ బ్రాండ్లకు భారత్ కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుంది. యాపిల్, మోటరోలా వంటి గ్లోబల్ బ్రాండ్స్ తమ ఉత్పత్తులను మన దేశంలోనే తయారు చేస్తున్నాయి. ఇవి రానున్న కాలంలో అమెరికాకి ఎగుమతులు పెంచే అవకాశం ఉంది. చైనా ప్రొడక్ట్స్పై యుఎస్ టారిఫ్లు వేయడంతో షార్ట్ టర్మ్లో భారత్కు మేలు జరుగుతుందని, కానీ లాంగ్ టర్మ్లో లాభపడాలంటే ఇండియా యుఎస్ మధ్య ట్రేడ్ అగ్రిమెంట్ మరింత మెరుగు అవ్వాల్సి ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అలా చేయగలిగితే లేబర్ ఎక్కువగా అవసరం ఉండే సంస్థలు ప్రీమియం ప్రాడక్టుల తయారీకి చైనాకు ఇండియా ప్రత్యామ్నాయంగా మారుతుందని చెబుతున్నారు. భారత్లో ఇప్పటికే యాపిల్ ఐఫోన్లు తయారు చేస్తుంది. ఫాక్స్కాన్, టాటా ఎలక్ట్రానిక్స్ యాపిల్తో ఒప్పందం కుదుర్చుకున్నాయి. కొన్ని గ్లోబల్ సంస్థలు మెక్సికోను మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా చూస్తున్నాయి. తాజా టారిఫ్లతో ఇండియా మెక్సికోకి ప్రత్యామ్నాయంగా మారొచ్చన్నది విశ్లేషకుల మాట. అయితే అందుకు అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేయడం, రెగ్యులేటరీ అనుమతులను వేగంగా మంజూరు చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. గతేడాది ఇండియా నుంచి 1.75 లక్షల కోట్ల విలువైన స్మార్ట్ ఫోన్లు ఎగుమతి అయ్యాయి. ఇందులో యాపిల్ వాటానే 65%, సామ్సంగ్ వాటా 20% కాగా మిగిలిన కంపెనీల వాటా 15%గా ఉంది. యాపిల్ గతేడాది 1.5 లక్షల కోట్ల విలువైన ఐఫోన్లను భారత్లో తయారు చేసింది. ఇందులో 1.10 లక్షల కోట్ల విలువైన ఫోన్లను ఎగుమతి చేసింది. సామ్సంగ్ 34,400 కోట్ల విలువైన ఫోన్లను ఎగుమతి చేసింది. మొత్తంగా ఐఫోన్లలో 25% ఇండియాలోనే తయారు చేయాలనే ఆలోచనలో యాపిల్ ఉంది. త్వరలోనే ఈ లక్ష్యాన్ని అందుకోవాలని చూస్తుంది. చైనాపై ఆధారపడ్డాన్ని పూర్తిగా తగ్గించుకోవాలని డిసైడ్ అయింది. ఇందుకోసం 40 ఇండియన్ కంపెనీలతో పార్ట్నర్షిప్ కుదుర్చుకుంది. ఇందులో Dixon Technologies, Amber Electronics, HCL Tech, Wipro, Motherson Group వంటి సంస్థలు ఉన్నాయి. యాపిల్ మాత్రమే కాదు, ఇతర అంతర్జాతీయ సంస్థలు చైనాకు ప్రత్యామ్నాయం కోసం ఎదురుచూస్తున్నాయి. ఇలాంటి సమయంలో చైనా అమెరికా మధ్య జరుగుతున్న ట్రేడ్ వార్ భారత్ను ప్రత్యామ్నాయంగా నిలబెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. అదే జరిగితే భారత్ బ్రాండ్కు టైం వచ్చిందన్నమాటే.